అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. మనం ఈరోజు సమాజంలో తమాషా అయిన వ్యక్తులు ఉంటారు అని తెలియజేయడం కోసం చిన్న స్టోరీ చెప్తున్నాను. ఒక ఐదుగురు అడవి గుండా వెళ్తున్నారు. ఒకడేమో పుట్టు గుడ్డివాడు, ఇంకొకడేమో బ్రహ్మచెవుడు, ఇంకొకడికేమో కాళ్ళు లేవు. ఈ కాళ్ళు లేనివాడు పుట్టు గుడ్డివాడి మీద ఎక్కి కూర్చున్నాడు. చెవిటివాడి దారి చూపెడుతున్నాడు. చెవిటివాడి వెంట వీళ్ళు అనుసరిస్తున్నారు. నాలుగో వాడికేమో భుజాల వరకు చేతులు లేవు. ఐదో వాడికి గోచి తప్ప ఏం లేదు, గర్భదరిద్రుడు. ఈ ఐదుగురు అడవి గుండా ప్రయాణం చేస్తున్నారు. ఉన్నట్టుండి చెవిటివాడు అంటాడు, ఆగండి, ఎక్కడో గుర్రపు డెక్కల సౌండ్ వినిపిస్తుంది అంటాడు. ఇక గుడ్డివాడు ఏమంటాడు, అవును నిజమే, అక్కడి నుంచి దుమ్ము రేగుతుంది, బందిపోట్లు కావచ్చు, గుర్రాలపై ఇటే వైపే వస్తున్నారు అన్నాడు. ఇక కాళ్ళు లేనివాడు ఏమంటాడంటే, అమ్మ వాళ్ళు వస్తున్నారు బందిపోట్లు, కాళ్ళ సత్తుగా పరిగెత్తండి అంటాడు. ఇక నాలుగో వాడు చేతుల్లో లేనివాడు, పరిగెత్తడం పిరికివాడి లక్షణం, వచ్చినోడిని వచ్చినోడు గుద్ది చంపేద్దామంటాడు నాలుగో వాడు. ఇక ఐదో వాడు, ఒరే వచ్చి నన్ను దోచుకునే లోపల ఏదో ఒకటి చేయండి రా బాబు అంటాడు వాడు. ఈ ఐదుగురు ఇలా అంటాడు. ఈ ఐదుగురు మన సమాజంలో ఉన్నారు. ఎవరికైతే ఏ అర్హత లేదో వాడు ఉన్నట్లుగా మాట్లాడుతుంటారు. అప్పుడే ఎక్కడో గుర్రపు డెక్కల సౌండ్ వినబడుతున్న చోటుడు అన్నాడే అనుకుందాం. వినిపిస్తే మాకినిపించాలి కానీ నీకెనిపిస్తే చూసి వినిపిస్తుంది, అంత బక్వాస్ మాట్లాడ, నోరు మూసుకో అనాలి. కానీ ఎవరి లోపం వాడు కవర్ చేసుకుంటున్నాడు కాబట్టి మన లోపాన్ని మనం కవర్ చేసుకుందాం అనుకున్నట్లు ఉన్న సమాజంలో బ్రతుకుతున్నాం మనం. చాలా జాగ్రత్తగా తెలివిగా మసులుకోండి అని చెప్పడం కోసమే ఈ స్టోరీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయించండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.